హైదరాబాద్ యూనివర్సిటీ కొన్నాళ్లకు ఇది కనపడని యూనివర్సిటీ అవుతుందా? ముఖ్యమంత్రుల అరాచకాలకు బలికానున్న నేటి ప్రజానికం. IT రంగమంటూ భూవిధ్వంసం. ఎన్ని మేడలు కట్టినా ఉండాల్సింది భూమి మీదే. అభివృద్ధి అంటే ఆకాశమే హద్దుగా ఉన్న మేడల్లో ఉండటం కాదు. అభివృద్ధి అంటే ప్రకృతి ఒడిలో ఉండటం, స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవటం. ఎన్నో చరిత్రలు చూశాం, ఎన్నో పురాణాలు చూశాం, ఎన్నో అధ్యాయాలు చూశాం, ఎన్నో ఘటనలు చూశాం. ఏది చూసినా చివరి అంతిమ విజయం ప్రకృతిదే. ప్రకృతి ప్రకోపానికి ఎంతోమంది ముఖ్యమంత్రులు బలయ్యారు. ప్రకృతి శక్తి కింద మానవ శక్తి నువ్వెంత, నీ శక్తి ఎంత, నువ్వెంత, నీ పదవెంత, మీ అహంకారం ఎంత? మానవుడి అంతిమ కాలం దగ్గర పడింది. భూమి ఎంత, భూమిలో నువ్వెంత, నీకున్న ఆ పదవెంత, నీకున్న అహంకారం ఎంత, మీ శక్తి ఎంత? ప్రకృతి ప్రకోపానికి అడ్డు నిలిచేందుకు నీ బలమెంత? ఎంతోమంది ఇలానే ప్రకృతితో ఆటలాడుకుంటూ డబ్బు అహంకారంతో మదమెక్కి కొట్టుకున్న ఎంతోమంది నాయకులు ప్రకృతి ఒడిలో భూగర్భమయ్యారు. గత కాలంలో భూగర్భంలో కలిసిపోయిన వారి చరిత్ర తెలుసుకో. ప్రకృతి కోపానికి ప్రకృతిలో కలిసిపోయిన వారు ఎంతోమంది. అడవిలో ఉన్న పశుపక్షాలు అంగలారిస్తే పరిణామసాలం చాలా గట్టిగా ఉంటుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న నాలుగు వందల ఎకరాల దోపిడీ ఎవడబ్బ సొమ్ము? నీ ఇష్టారాజ్యంగా ప్రైవేటు కంపెనీలకు దారాదత్తం చేయటానికి అభివృద్ధి అంటే IT కంపెనీలే కాదు. ఇది ఒక హైదరాబాదులో జరుగుతున్న అమానుష్య ఘటన కాదు. నేటి సమాజంలో అడవులలో ఉండవలసిన జంతుజాలాలు గ్రామాల్లో పడుతున్నాయంటే దానికి మూల కారణం మానవుడే. ఇది అధిష్టానంలో ఉన్న ముఖ్యమంత్రులు చేస్తున్న అరాచక పాలన. మానవుడా నీ మనుగడ ఎక్కడా అంటే అడవి నుండి అంటూ ఎన్నో పుస్తకాలు మనకి చెబుతున్నాయి. అలాంటి అడవిని అభివృద్ధి అనే పేరుతో విచ్చలవిడిగా నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది నిర్మానుష్యమైన విష ప్రకృతి మాత్రమే. మనిషి మనుగడ అంటే ప్రకృతి, ప్రకృతిలో ఉన్న జంతువులు, జంతుజాలాలు, చెట్టులు, కొమ్మలు, గుట్టలు, వంకలు, వాగులు, ఇలా అన్నిటితో పెనవేసుకుపోయేదే మానవ మనుగడ. వీటిల్లో ఏ ఒక్కటి మనకి సహకరించకపోతే మానవ మనుగడ ఇక అంతే. నీరు, గాలి, భూమి, ప్రకృతి, పక్షులు, జంతువులు ఇవన్నీ మానవ మనుగడకు సహాయం చేస్తుంటే వాటిని మనం మన అవసరాలకు విచ్చలవిడిగా చంపుకుంటూ పోతున్నాం. ఒక సమయం వస్తుంది, ఆ సమయం ఎవరు శక్తివంతులో చెబుతుంది. మీ ఏజేఆర్ అజయ్.